హరి ఓం. ఓం నమో వెంకటేశాయ నమః. వెంకటేశ్వర పాహిమాం పాహిమాం రక్షమాం రక్ష. గోవింద అంటే చేయి ఇంద అంటాడు. ఒక్క మాట అనండి చాలు. భక్తితో, ప్రేమతో, పవిత్రతమైనటువంటి హృదయంతో సకల కర్మలు గుర్తుకు రానియకుండా విడిచిపెట్టి అన్నిటినీ మన నుండి దూరం చేసుకొని మనసారా ఆత్మ ఆనందంతో పరమానందం చెంది ఆ పరమాత్మను ఒక్కసారి వేడుకుంటే ఆయన మన కష్టాలన్నీ పోగొడతాను అంటున్నాడు. వెంకటేశ్వర అంటే సంకటహరణ అని అర్థం. హరి హరించువాడు. తలచుకున్న మాత్రాన, కోరినా మాత్రాన కోటి వరాలు ఇచ్చేటటువంటి కొండలలో నెలకొన్న కోనేటి రాయి. ఈ జీవితం ఉన్నంత వరకు నీ పాదసేవ భాగ్యాన్ని ప్రసాదించుతట్టు. ఇంతకన్నా పరమానందం మాకేం అవసరం లేదు. నీ పాదసేవ, నీ నామస్మరణ, నీ యొక్క పవిత్ర గుణాలను ఆనందించేటటువంటి నా యొక్క ఆత్మను సంతృప్తి చెందేలా, పరమాత్మను తెలుసుకునేలా ఆశీర్వదించు. యోగ సాధకులకు, యోగాభిమానులకు మనకు అనేక కార్యక్రమాలు ఉంటాయి, ఎన్నో కార్యక్రమాలు ఉంటాయి, బాధ్యతలు ఉంటాయి, బంధాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. భగవంతుని ధ్యానించడం కూడా ఒక బాధ్యత, ఒక బంధంగా గుర్తుపెట్టుకోవాలి. అన్ని బంధాల కన్నా అతి ముఖ్యమైన బంధం భగవంతుడితో మనం లీనమైనప్పుడే, ఆయనతో విలీనమై ఆయన యొక్క బోధనలు వింటున్నప్పుడు. అనేక మంది అంటారు, భగవంతుడు కంటికే కనబడ్డు, ఆయన ఎలా మాట్లాడతాడు? అజ్ఞానం. ఒక్క విషయం బాగా ఆలోచించండి. మనం లోపల మనతోనే మాట్లాడుకుంటూ ఉంటాం. ఇది ఇదివరకు కూడా చెప్పుకున్నాం. అంతర్గత సంభాషణ, ఆత్మ ప్రబోధం, అంతరాత్మ సలహాలు, సూచనలు. అంటే లోపల ఎవరితో మాట్లాడుకుంటాం? ఒకటి అవునుంటుంది, ఒకటి కాదంటుంది, ఒకటి తటస్థంగా ఉంటుంది, చూస్తాంలే అంటుంది. ఇలా అన్ని రకాలుగా ఎవరితో మాట్లాడుతుంటాం? అంతర్గత సంభాషణ అనేది మానవులు అర్థం కానంత వరకు భగవంతుడు మనతో మాట్లాడుతున్నాడు, మాట చెప్తున్నాడు ఆయన అనేది మనకు అర్థం కాదు. సత్యం కావాలి అంటే నిత్యం ఆ పరమాత్మ పాదాల మీద మన మనసు పెట్టేస్తే నీకు ఏ సమయానికి ఏ సలహా ఇవ్వాలో, ఎటువంటి నిర్ణయం తీసుకుంటే నువ్వు సుఖంగా, సుభిక్షంగా, ప్రశాంతంగా, హాయిగా, ఆనందంగా, తృప్తిగా, ఆరోగ్యంగా ఉంటావో భగవంతుడు ఒక్కడికి మాత్రమే ఆ శక్తి ఉంది, ఇంకెవ్వరికీ లేదు. మనం చెప్పుకోవచ్చు. అందరూ ఆరోగ్యవంతులంతా అంటూ ఎవరు ఉండరు సంపూర్ణంగా, సంపూర్ణ జ్ఞానవంతులు కూడా ఎవరు ఉండరు. అదొక భగమా భగ శ్రీమన్నారాయణుడు ఒక్కడే, భగవంతుడు ఒక్కడే, పరమేశ్వరుడు ఒక్కడే, ఏ రూపంలో నాకు చేసుకుంటాం. కనుక మనమంతా కూడా దైవానుగ్రహం కోరి దైవకు, భగవంతుడికి దాసులుగా బతకాలి. అంటే దాసులు అంటే ఏమి? దాస్యం చేయడం. దాస్యం అంటే ఏమి? సేవలు చేయడం. సేవలు అంటే ఏమి? ఆయనకి జరిగే నిత్య సేవలను ఆనందిస్తూ ఉండడం. మానవ సేవే మాధవ సేవ. తోటి మానవులు సహాయం కోరి ఉన్నప్పుడు అది చేయగలిగితే అటువంటి వారి జన్మ ధన్యము అని అంటాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఇక్కడ చెప్పినటువంటి పరోపకారం మిదం శరీరం. అయ్యా, నీకు నీ శరీరాన్ని ఇచ్చింది దేనికి? నువ్వు పరులకు ఉపకరించు. నీకు నేను ఉపయోగపడ్డాను, నా ద్వారా నువ్వు చేసుకుంటున్నావు, అన్నీ నీకు సమకూర్చాను, లేని వారి గురించి ఎందుకు పట్టించుకోవు? చెయ్యి. ఎవరెవరు ఆపదలో ఉన్నారు, ఎవరెవరు నిస్సహాయ స్థితిలో ఉన్నారు, ఎవరెవరికి ఏది అవసరమో కొంచెం సహాయం చేయండి, కొంచెం సహాయం చేయండి. అంత మాత్రాన పోయేది ఏమీ లేదు. నమో కృష్ణ, నమో కృష్ణ, కృష్ణం వందే జగద్గురు. ఇందులో ఏదైనా దోషాలుంటే మన్నించాలి. సహృదయులు, సహృదయులు అంటే సంపూర్ణమైనటువంటి పరిపూర్ణమైనటువంటి హృదయంతో ఆలోచించేవాళ్ళు. హృదయంతో ఆలోచించడం వేరు, మనసుతో ఆలోచించడం వేరు. హృదయం ఆత్మ ప్రబోధం, మనసు అజ్ఞాన ప్రబోధం. గోవింద. కృష్ణం వందే జగద్గురు.